Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అందరూ అయితే కూర్చుని భోజనం చేస్తూ ఉండగా ఇంకా నర్మద అయితే, వల్లి అక్క నువ్వు బిఏ ఇంగ్లీష్ చేసావు కదా అని అంటుంటే ఇక పక్కన ఉన్న ప్రేమ, అయ్యయ్యో బిఏ ఇంగ్లీష్ కాదక్క ఎంఏ ఇంగ్లీష్ అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతుంది. ఒక్కసారిగా వల్లి ఇంకా వాళ్ళిద్దరూ అలా అడగడంతో పొర పొరబోయినట్టుగా దగ్గుతూ ఉంటుంది. ఇంకా ప్రేమ, ఏంటక్క ముద్ద మింగుడు పడట్లేదు కదా, గొంతు దగ్గరే ఉండిపోయిందా ఏంటి అని అంటుంటే, అబ్బే అదేం లేదు, ముద్ద గొంతు దగ్గరేమీ లేదు, మా అమ్మ నన్ను త తలుచుకుంటుందేమో అని చెప్పి వల్లి అయితే ఇక తడబడుతూ ప్రేమతో చెబుతుంది. ఇంకా ప్రేమ ఓ అవునా అని చెప్పి ఇంకా వల్లిని, అక్క నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేసావు, మరి నీకు తర్వాత ఏం చేయాలనిపించలేదా అని అంటుంటే ఇక ప్రే వల్లి అయితే అంటే అని వాళ్ళిద్దరినీ ఆశ్చర్యంగా అడుగుతుంది. ఇక నర్మద అయితే అంటే నేనిప్పుడు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాను, అలాగే ప్రేమ పోలీస్ అవ్వాలనుకుంది, అలాగే నీకు కూడా ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా అని అడగడంతో అని అడగడంతో ఇక వల్లి ఓ అదా, లేదు, ఇప్పుడు నాకు అత్తయ్య గారితో కలిసి అత్తయ్య గారికి సహాయం చేస్తూ ఉత్తమ కోడలిగా పేరు తెచ్చుకోవాలనుంది, నాకిక వాటి మీద ఎటువంటి ఆలోచన లేదు అని చెప్పడంతో, అయ్యో అదేంటక్క నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేసావు, మరి అంత పెద్ద చదువు చదివి ఇలా ఉత్తమ కోడలు అనిపించుకోవడమేంటి, నీకు కూడా చిన్న చిన్న కోరికలుంటాయి కదా అని చెప్పి ఇక నర్మద అడగడంతో దానికి వల్లి, నా కోరికల్ని ఎప్పుడో చంపేసుకున్నాను, అత్తయ్యగారి కోసం నా కోరికలు త్యాగం చేసుకున్నాను. ఒకప్పుడు అత్తయ్యగారు వంటగదికి మహారాణి, ఇప్పుడు అత్తయ్యగారికి రెస్ట్ ఇచ్చి ఆ వంటగదికి నేను మహారాణిని అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి ఇంకా వల్లి అయితే వేదవతికి కోపం వచ్చేలాగా మాట్లాడుతుంటే వేదవతి, అమ్మ తల్లి నువ్వేమీ వంటగదికి మహారాణివి అవ్వక్కర్లేదు, యువరానివి అవ్వక్కర్లేదు, వంటగదిలో అన్ని పనులు నేను చూసుకోవడానికి చేసుకోవడం నాకు చేతనవుతుంది, నువ్వు నీకు నచ్చిన జాబ్ చేసుకోవచ్చు అని చెప్పి వేదవతి అనగానే ఒక్కసారిగా వల్లి ఉలిక్కి పడుతుంది. అయ్యయ్యో అత్తయ్యగారండి, నేను నేను మిమ్మల్ని తక్కువ చేయాలని కాదండి, మీరు రెస్ట్ చేసి చేసి అలసిపోయారు, ఇన్నాళ్ళు మీరే కదా అన్ని పనులు చేశారు, మీకు రెస్ట్ ఇవ్వాలని అట్టా మాట్లాడాను అంతే అంతే అత్తయ్యగారు అని చెప్పి ఇక వల్లి అయితే వేదవతితో చెప్తుంటే ఇక పక్కన ఉన్న రామరాజు, అమ్మ వల్లి పర్వాలేదులేమ్మా, మీ అత్తయ్య కోసం నీ కోరికల్ని చంపుకోవడం దేనికి? నువ్వు చాలా కష్టపడి చదివావు, మరి ఆ చదువుకి ఒక ప్రయోజనం ఉండాలి కదా. నువ్వు నర్మదా అలాగే ప్రేమ చెప్పినట్టు నీకు నచ్చిన జాబ్ చేయొచ్చమ్మా అని చెప్పి ఇక రామరాజు అడగడంతో పక్కన ఉన్న చందు కూడా అవును వల్లి, ఎప్పుడూ ఇంట్లో ఖాళీగా బోర్ కొడుతుంది అని చెప్తుంటావు కదా, చక్కగా జాబ్ చేసుకో, నీకు కూడా టైంపాస్ అవుతుంది అని చెప్పి ఇంకా చందు కూడా చెప్తుంటే అలాగే నర్మదా ప్రేమ ఇద్దరు కూడా అవునక్క, నువ్వు ఏదో ఒక జాబ్ చేస్తే ఇక నీకు అస్సలు బోర్ కొట్టదు, అలాగే పక్కనోళ్ళ విషయాల్లో వేలు పెట్టవు తలదూర్చవు అని చెప్పి ఇద్దరు కూడా వల్లిని వెటకారంగా మాట్లాడతారు. ఇక వల్లి అయితే అంటే నా వల్ల మీ ఇద్దరికి ఇబ్బందిగా ఉందా? నేను ఇంట్లో ఉండడం మీకు ఇష్టం లేదా? అత్తయ్య గారండి మీరే చెప్పండి, నీకు మీకు నేను సహాయం చేయాలి అనుకోవడం తప్ప అని చెప్పి ఇక వల్లి అయితే వేదవతిని అడుగుతుంటే వేదవతి నాకు సహాయం చేయడంలో తప్పులేదు, కాకపోతే నువ్వేదో నన్ను ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఏం చేయనక్కర్లేదు. నర్మదా నీకెవరైనా తెలిసిన వాళ్ళుంటే ఈ అమ్మాయికి మంచి ఉద్యోగం చూడు అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి అయితే వద్దొద్దొద్దు నేను ఉద్యోగం చేయను అత్తయ్య గారు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉంటే చందు అదేంటి వల్లి, ఎంఏ ఇంగ్లీష్ చదివి ఉద్యోగం చేయనంటావేంటి? నువ్వు అంత ఎక్కువ అంత బాగా చదివావు, చదివిన దానివి జాబ్ చేయాలి కదా అని చెప్పి ఇక చందుతో పాటు ధీరజ్ ఇక అలాగే పక్కన ఉన్న సాగర్ ఇక అమూల్య అందరూ కూడా ఇక వల్లిని ఎంకరేజ్ చేసి వల్లి ఉద్యోగం చేస్తాను అని తన నోటితోనే అనేదాకా ఇంకా బాగా విసిగిచ్చేస్తారు. ఇక వల్లి కూడా తప్పని పరిస్థితిలో చేస్తాను ఉద్యోగమే చేస్తాను అని చెప్పి ఇంకా వల్లి వాళ్ళందరితో చెప్పడంతో ప్రేమ చచ్చింది గొర్రె, ఇన్ని రోజులు మాతో ఆడుకున్నావు కదా, ఇప్పుడు నీ ఎంఏ ఇంగ్లీషు గుట్టు బయటపడుతుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంకా నర్మదా సరే అక్క, నా ఫ్రెండ్సు చాలామంది ఉన్నారు ఎంఏ ఇంగ్లీష్ చేసి జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళని వాళ్ళతో మాట్లాడతాలే అని అనుకుని ఇక భోజనాలు పూర్తి చేసుకున్నాక వల్లి అయితే హడావుడిగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. అయ్ బాబాయ్, వీళ్ళందరూ కలిసి నాతో ఉద్యోగం చేస్తాను అని అనిపించేలా చేసేశారు. ఇప్పుడు ఆ నర్మదా నాకు ఏ ఉద్యోగం తీసుకొచ్చిద్దో ఏంటో, ఇప్పుడు నా బండారం మొత్తం బయటడిపోతుంది, ఇదంతా అమ్మ అమ్మ వల్లే అని చెప్పి ఇక వల్లి అయితే చాలా ఆవేశంగా తన మొబైల్ తీసుకుని భాగ్యానికి కాల్ చేస్తుంది. ఇక భాగ్యం, అమ్మడు ఏంటే పగలంతా గొడవ, ఇప్పుడు రాత్రులు కూడా గొడవ పెడుతున్నావు, కనీసం ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వట్లేదు అని చెప్పి ఇంకా భాగ్యం మాట్లాడుతుంటే, అమ్మోయ్ ఇక్కడ నన్ను ఫుల్గా ఇరికించేసి నువ్వు అక్కడ ప్రశాంతంగా నిద్రపోవాలని చూస్తున్నావా? సుడు, అందరూ కలిసి నాతో ఉద్యోగం చేయిస్తారంట, పైగా నా ఎంఏ ఇంగ్లీష్ చదివిన సర్టిఫికేట్లు రేపొద్దున్న అడుగుతారో ఏమో అని అంటుంటే ఒక్కసారిగా భాగ్యం షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న ఆనంద్ అయితే, నేను చెప్పాను కదా, చెప్తే నా మాట పట్టించుకోలేదు, ఆ జోలికి వెళ్ళకు, నీ భర్తతో కాపురం చేసుకోమని అమ్మడికి సిలక్కి చెప్పినట్టు చెప్తే నువ్వు వాళ్ళ వాళ్ళకంటే అమ్మడి సై పైసైలో ఉండాలని, అమ్మడి దగ్గర వాళ్ళు భయపడుతూ తిరగాలని చివరికి అమ్మడే ఇరుక్కునేలా చేసావు అని చెప్పి ఆనందరావు అయితే ఇక భాగ్యాన్ని అంటూ ఉంటాడు. భాగ్యం, ఎహే పది లక్షలు తీసుకెళ్ళి ఇరవై లక్షలు చేసి తీసుకొస్తానని తీసుకెళ్ళావు, వాటిని తీసుకురాకుండా ఇప్పుడు నాకే నీతి కబుర్లు చెప్తున్నావా, మర్యాదగా నోరు మూసుకుని ఉండు అని చెప్పి ఇంకా భాగ్యమైతే ఆనందరావుని నోరు మూసుకుని ఉండమన్న ఉండమంటుంది. ఇక వల్లి అయితే, అమ్మోయ్ నాన్న చెప్పింది కూడా నాకు నిజమనిపిస్తుంది, ఇదంతా నీ వల్లే, నాన్న చెప్పినట్టు బుద్ధిగా నాకు నేనుంటే ఈ గొడవలు వచ్చాయి కాదేమో అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంటే, సుడమ్ముడు నువ్వేం కంగారు పడకు, ఉద్యోగం చెయ్యాలంటే సర్టిఫికెట్లు కావాలి, ఆ సర్టిఫికెట్లు లేవని చెప్తాం, నేను చెప్తాను కదా అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లితో ఏదో చెప్పడంతో వల్లి, అమ్మోయ్ నువ్వు చెప్పింది వినడానికి బాగానే ఉంది, కానీ ఆ నర్మదా ప్రేమ చాలా తెలివైన వాళ్ళు, నేను చెప్పింది అబద్ధమని పసిగట్టేస్తారేమో అని అంటుంటే ఇక భాగ్యం, సుడమ్మడు వాళ్ళకి ఆల్రెడీ నువ్వు చెప్పింది అబద్ధమేనని తెలుసు, ఆ అబద్ధాన్ని అందరి ముందు బయటెట్టడానికే ఇట్టా ప్లాన్ చేశారని నాకు అర్థమైంది, అందుకే నీకు ఈ ఉద్యోగం అంటూ మీ మావయ్య గారి దగ్గర ఇరికించాలని చూస్తున్నారు, నువ్వు కూడా తెలివిగా ఈ ఉద్యోగాన్ని తప్పించుకో అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లికి ఏదో చెప్తుంది. ఇక ఇది ఇలా ఉండగా గదిలో ప్రేమ అయితే కూర్చుని తనకు వచ్చిన ఆ లెటర్ని చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో ధీరజ్, ఏంటి ఎంతసేపని ఆ లెటర్ చూస్తావు, ఎగ్జామ్స్కి ఎక్కువ టైం లేదు, చదువుకోమని చెప్పాను కదా, కానీ నువ్వు అస్తమాను ఆ లెటర్ని చూస్తుంటే నువ్వు చదువుకోవడం చదువుకున్నట్టేనా అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే ప్రేమని అడుగుతుంటే ప్రేమ, చూడు చూడురా నాకు ఎందుకో భయంగా ఉంది, మావయ్య గారికి చెప్పకుండా హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగం ఉద్యోగం కోసం ఈ ఎగ్జామ్ రాయడం నాకు అస్సలు ఇష్టం లేదు. మొన్న సాగర్ బావగారు గవర్నమెంట్ జాబ్ కోసం ఎగ్జామ్ రాసి మావయ్య గారి ముందు ఎన్ని చీవాట్లు తిన్నారో చూసావు కదా. చూడు, దీనివల్ల నువ్వు మీ నాన్న మళ్ళీ గొడవ పడితే నాకు నాకు ఇష్టం లేదు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతూ ఉంటే ధీరజ్, చూడు అదంతా నేను చూసుకుంటానని చెప్పాను కదా, నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించద్దు, ముందు నోరు మూసుకొని ఈ బుక్స్ తీసుకొని చదువుకో అని చెప్పి ఇక ధీరజ్ అయితే కొన్ని బుక్స్ని ప్రేమ చేతిలో పెడతాడు. ప్రేమ అయితే రే ధీరజ్ అని అంటుంటే నోరు మూసుకొని చదువుకోవే, ముందు ఆ నోటికి లాక్ వెయ్యాలి అని చెప్పి ఇక ధీరజ్ అయితే బయటికి వెళ్తుంటే రే ఎక్కడికి వెళ్తున్నావురా అని అంటుంటే నువ్వు ఇక్కడ కూర్చుని ప్రశాంతంగా చదువుకో, నేను బయట నిద్రపోతాలే అని చెప్పి ఇక ధీరజ్ అయితే దిండు చాప తీసుకుని బయటకైతే వెళ్తుంటాడు. ఇక ప్రేమ తన కోసం ధీరజ్ అంతలా చేయడం చూసి చాలా అంటే చాలా సంతోషిస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా సాగర్ అయితే నర్మద దగ్గరకు వచ్చి, నర్మద నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి ఇక నర్మదతో మాట్లాడుతుంటే నర్మద, ఏమైంది సాగర్, నిన్నటి నుంచి చూస్తున్నాను నువ్వు చాలా డల్గా కనిపిస్తున్నావు, ఇదంతా నా వల్లే కదా అని అంటుంటే ఇక సాగర్, లేదు నర్మద లేదు, ఇది నీ వల్ల కాదు, నా అసమర్థానికే నేను ఇలా ఉన్నాను అని అంటుంటే ఏంటి సాగర్ అలా మాట్లాడుతున్నావు, చూడు గవర్నమెంట్ జాబ్ రాకపోతే ఏమైంది, అయినా మీ నాన్నగారికి నువ్వు మాటిచ్చావు మిల్లు చూసుకుంటానని, ఇక జాబ్ గురించి మర్చిపో, ఏం పర్వాలేదు, నేను మా నాన్నతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇంకా నర్మద అయితే సాగర్కి అర్థమయ్యేలాగా ఇక కన్విన్స్ చేస్తూ ఉంటుంది. సాగర్, చూడు నర్మదా, నేను బాధపడుతున్నానని నువ్వు ఇలా చెప్తున్నావని నాకు అర్థమైంది, కానీ నీకు మీ నాన్నగారు దూరమయ్యారు, అలాగే నువ్వు నీ పుట్టింటికి దూరమైనందుకు ఎంతలా బాధపడుతున్నావో తెలుసు, అదంతా తెలిసి కూడా నేను ఈ ఎగ్జామ్లో పాస్ అవ్వకుండా నిర్లక్ష్యం చేశాను అని చెప్పి సాగర్ అయితే ఇక నర్మదతో అంటుంటే, అయ్యో సాగర్, నువ్వింకా దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, చూడు ఇక నువ్వు గవర్నమెంట్ జాబ్ గురించి మర్చిపో, తర్వాత మనం సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని నార్మల్ మూడ్లోకి తీసుకురావడం కోసం తను చేయవలసిన ప్రయత్నాలన్నీ చేసి ఫైనల్గా సాగర్ని అయితే నవ్విస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా చందు అయితే వల్లి పక్కన కూర్చుని వల్లి చేయి పట్టుకోవడంతో ఒక్కసారిగా వల్లి ఉలిక్కి పడుతుంది. బా అని అంటుంటే ఇక చందు వల్లితో, చూడు వల్లి, రేపటి నుంచి నువ్వు కూడా జాబ్ చేయడానికి వెళ్తున్నావు, ఇక నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చందు మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా వల్లి, బా నేను జాబ్ చేయడం నీకు సంతోషమా బా అని అంటుంటే, మరి అంతే కదా వల్లి, నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదివావు, మరి అంత పెద్ద చదువు చదివి ఇలా ఇంట్లో వంటగదికి అంకితమవడం నాకు అస్సలు నచ్చలేదు. కానీ నిన్ను జాబ్ చేయమని చెప్తే నువ్వు బాధపడతావేమోనని సైలెంట్గా ఉన్నాను. కానీ ఇప్పుడు నీ అంతట నువ్వే జాబ్ చేస్తానంటున్నావు, నాకు నిజంగా నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చందు అయితే ఇక వల్లితో మాట్లాడుతుంటే వల్లి, అయ్ బాబాయ్, ఎన్ని రోజులు ఈయన నన్ను ఉద్యోగం గురించి అడగకపోవడానికి కారణం ఇదా అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో అనుకుంటుంది, రేపు పొద్దున్న నా సర్టిఫికేట్స్ గురించి బయట పెడితే వీళ్ళందరి గుండెల్లో బాంబు పేలిపోతుందో ఏమో అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఉదయాన్నే నర్మద అయితే వల్లిని పిలుస్తుంటే ఇక వల్లి నర్మద పిలుపు వినగానే భయపడిపోతుంది. ఇది ఖచ్చితంగా నా సర్టిఫికేట్ కోసమే పిలుస్తుంది. ఇప్పుడు ఈ వల్లితో వల్లి చెప్పింది ఈ నర్మద వింటుందో వినదో, ఏం గొడవ చేస్తుందో అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో అనుకుంటూ ఇక నర్మద దగ్గరికి వెళ్తుంది. ఇక వల్లి, చెప్పు చెప్పు సలాయ్, నువ్వు నా జాబ్ కోసమే కదా పిలిచావు అని అడగడంతో ఇక నర్మద, అవును భలే కనిపెట్టేశావక్క అని చెప్పి ఇక నర్మద అంటుంటే ఆ మాటలకి వల్లి, చూడు సెల్లయ్, నువ్వు నాకు జాబు చేయించడం కోసం చాలా కష్టపడుతున్నావని అర్థమైంది, కానీ నా చదువు సర్టిఫికేట్లు లేవుగా అని అంటుంటే ఒక్కసారిగా ఇక వేదవతి, అదేంటి నువ్వు ఎంఏ ఇంగ్లీష్ అని సర్టిఫికేట్లు లేవని చెప్తున్నావు అని అంటుంటే ఇంకా చందు అయితే, అదేంటి వల్లి సర్టిఫికేట్స్ లేకపోతే నీకు నువ్వు ఇంటర్వ్యూకి ఎలా వెళ్తావు అని అంటుంటే ఇక వల్లి, అది బా మరేమోనండి, అవి నా పుట్టింట్లోనే వదిలేశాను. పే పేమ అలాగే ఈ నర్మద ఇద్దరు ఉద్యోగం గురించి మాట్లాడిన తర్వాత రాత్ర అమ్మకి ఫోన్ చేశాను, కానీ అమ్మ ఆ సర్టిఫికేట్లు ఎక్కడ ఉన్నాయో తెలియవని చెప్తుంది అని చెప్పడంతో నాకు చెప్పలేనంత కోపం వచ్చింది అని చెప్పి ఇక వల్లి అంటుంటే దానికి నర్మద, అయ్యో అక్క సర్టిఫికేట్స్ లేవా? పర్వాలేదక్క, సర్టిఫికేట్స్ లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే నా ఫ్రెండ్ నా ఫ్రెండ్కి కాలేజ్ ఉంది, పైగా తన కాలేజ్లో ఇంగ్లీష్ టీచర్ రావట్లేదంట, ఆ ఇంగ్లీష్ చెప్పడానికి ఇంగ్లీష్ లెక్చరర్గా నువ్వు వెళ్ళాలక్క అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, ఏంటి ఇంగ్లీష్ లెక్చరరా? అయ్ బాబోయ్, నాకు తెలుగే తిన్నగా రాదు, ఇప్పుడు ఇంగ్లీషు నేనెట్టా చెప్పాలి అని చెప్పి ఇక వల్లి ఆలోచిస్తుంటే ఏంటక్కా ఒక్కసారిగా సర్టిఫికేట్ లేకుండానే జాబ్ వచ్చిందని ఆనందాన్ని నీలో నువ్వే ఆనందపడుతున్నావా అని చెప్పి ప్రేమ అడగడంతో ఇక వల్లి హిహిహి అవును నాలో నేనే ఆనందపడుతున్నాను. అయ్య బాబోయ్ ఇట్ట ఇట్ట ఇరికిచ్చేసారేంటి, ఇప్పుడు ఇప్పుడు నేను ఆ కాలేజ్కి వెళ్ళి ఏం చెప్పాలి అని చెప్పి ఇక వల్లి అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇంకా నర్మద అయితే అక్క మాట్లాడవేంటి, సర్టిఫికేట్స్తో పనే లేదు, ఎందుకంటే తను నా ఫ్రెండే, నేను తనతో మాట్లాడి మేనేజ్ చేస్తాను, నువ్వు ఈ రోజు నుంచి ఆ కాలేజ్లో ఇంగ్లీష్ లెక్చరర్గా వెళ్ళాలి అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి గజగజ వణికిపోతుంది. ఇక చందు అయితే కంగ్రాట్స్ కంగ్రాట్స్ వల్లి, సర్టిఫికేట్ లేవనేసరికి నేను కూడా కాస్త ఫీల్ అయ్యాను, కానీ సర్టిఫికేట్స్తో పని లేకుండానే నువ్వు జాబ్ కొట్టేశావు, పైగా లెక్చరర్గా నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి చందు ఇక అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా వల్లికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. వల్లి మాత్రం ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. ఇక వేదవతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారండి మీరొక్కరే పని చేసుకోలేరండి అని అంటుంటే ఇక వేదవతి ఇదిగో అమ్మాయి నువ్వు కావాలని ఇలా మాట్లాడుతున్నావు చూడు, నేనేమి చేతకందాన్ని కాదు ముసల్దాన్ని అంతకన్నా కాదు అని అనుకుంటూ వేదవతి అయితే అంటుంది. ఇక రామరాజు అయితే పెద్దోడా ఈరోజు నువ్వే వల్లిని కాలేజ్ దగ్గరికి డ్రాప్ చేయి అని అనుకుంటూ ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వల్లి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక నా బండారం మొత్తం బయటడిపోతుంది, ఇంకా పెట్టే బెడ సర్దుకొని రెడీగా ఉండాలి అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటూ ప్రేమ ప్రేమ నర్మదల్ని కోపంగా చూస్తుంది. ఇక ప్రేమ నర్మద ఇద్దరు కూడా వల్లి దగ్గరకు వచ్చి ఏంటి ఎట్లా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నట్టున్నావు, ఇక నువ్వు తప్పించుకోలేవు అని చెప్పి ఇక ప్రేమ నర్మద వల్లిని అంటూ ఉంటారు. బల్లకాయ్ వెళ్ళి లెక్చరర్గా రెడీ అవ్వు అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే అవుతాను అని చెప్పి ఇక ఒక రకంగా నవ్వుకుంటూ లోపలికైతే వెళ్తుంది. ఇక ఇది ఇలా ఉండగా అమూల్యకైతే విశ్వక్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక విశ్వక్ అమూల్య ఫోన్ చూసి అమూల్యతో మాట్లాడుతూ నువ్వు చేసింది నాకేం నచ్చలేదు అని చెప్పి ఇక అమూల్యని అడుగుతుంటే అమూల్య ఏమైంది, నేనేం చేశాను అని అంటుంటే నీకోసం నేను ఎంతో ప్రేమగా చీర తీసుకొచ్చిచ్చాను, కానీ నువ్వు ఆ చీరలో నాకు కనిపించనే లేదు, కనీసం అదా ఇప్పటికే నగల కోసం మీ నాన్న అలాగే మీ అత్త కలిసి ఎంత గొడవ చేశారో చూసావు కదా, ఆ గొడవలో ఉండి నేను నీకు చీరని చూపించలేకపోయాను, కానీ ఆ చీర చాలా బాగుందని అమ్మ అలాగే అన్నయ్య వదినందరూ నన్ను పొగిడారు అని చెప్పి ఇక అమూల్య అయితే విశ్వక్తో చెప్పడంతో విశ్వక్ అందరూ పొగిడారు కానీ నాకు మాత్రం కనిపించలేదు కదా అని అంటుంటే, బావా నేను ఆ చీర కట్టుకొని ఫొటోస్ దిగాను, కావాలంటే ఫొటోస్ అని చెప్పడంతో ఇక విశ్వకైతే నా వలలో పూర్తిగా పడిపోయావని అర్థమైంది, ఫొటోస్ కూడా పంపించడానికి సిద్ధమైపోయావు అని చెప్పి ఇక విశ్వకైతే తన మనసులో తెగ సంబరపడిపోతూ ఇక విశ్వకైతే అమూల్యతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని అడుగుతాడు. ఇక అమూల్య అయితే ఇప్పుడు కాదు, నేను రేపు ఉదయం మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేయబోతుంటే ఇక విశ్వక్ చూడు నువ్వు గనక ఇప్పుడు రాకపోతే నేనే అక్కడికి వస్తాను అని చెప్పి విశ్వక్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా అమూల్య కంగారు పడుతుంది. నువ్వు నువ్వు రావద్దు, నేనే వస్తాను అని చెప్పి ఇక విశ్వక్తో చెప్తుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక వల్లి బండారం ఎలా బయటపడబోతుంది, అలాగే విశ్వక్ ఇక అమూల్యల పెళ్ళి వల్లిని దగ్గరుండి ఎలా చేయబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ